అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణలు రావడం మొదలైంది. దీనిలో కొంతమంది ఎమ్మెల్యేల మీద క్యాడర్ రివర్స్ అవ్వడం కూడా స్టార్ట్ అయింది. గ్రూపులుగా విడిపోయారు. ఎమ్మెల్యేల మీద పార్టీ పెద్దలకు ఫిర్యాదులు చేస్తున్నారు, మీడియాకు ఎక్కుతున్నారు, రచ్చకు ఎక్కుతున్నారు. ఈ ఆరు నెలల్లోనే చాలామంది ఎమ్మెల్యేల విషయంలో వ్యతిరేక ప్రచారం మొదలైంది. పర్టికులర్గా మనం గమనిస్తే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద, సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి గారి విషయంలోనూ, అలాగే గోపాలపురము లేదా కొవ్వూరు, ఇట్లా ఓన్లీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో మాత్రమే గ్రూపులు ఎక్కువయ్యాయి, గ్రూపులు గ్రూప్ గొడవలు ఎక్కువయ్యాయి, ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఫిర్యాదులు ఆరోపణలు ఎక్కువ అవుతున్నాయి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇదే జరుగుతుంది. చూడండి, ప్రతి జిల్లాలో కూడా ప్రతి ప్రాంతంలో కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోనే గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోనే ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు, గ్రూపులు ఎక్కువయ్యాయి. ఈవెన్ ఇది ఇప్పుడున్న కల్చర్ కాదు, ఏదో ఈ ఆరు నెలల్లోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే వీళ్ళే అలా చేస్తున్నారని నేను చెప్పట్లా. గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే జరిగింది కదా. సిద్ధార్థ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉండి ఆయన ఆర్థర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు నందికొట్కూరు, ఆ నియోజకవర్గం కావచ్చు, లేదా ఈ ఎర్రగొండపాలెం సంతనూతలపాడు లాంటి నియోజకవర్గాలు కావచ్చు, లేదా ఇటు చింతలపూడి గోపాలపురం లాంటి నియోజకవర్గాలు కావచ్చు, చివరకు హోంమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన కొవ్వూరు లాంటి నియోజకవర్గంలో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోనే ఎక్కువగా పార్టీలు గొడవలు అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు అరవై ముగ్గురు అరవై ము అరవై మూడు ఎమ్మెల్యేలను సీట్లు మారిస్తే అందులో రిజర్వ్డ్ నియోజకవర్గాలనే ఇరవైకి పైగా మార్చేశారు. ఎక్కువ శాతం రిజర్వ్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలనే మార్చారు సిట్టింగ్. ఈవెన్ అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా అదే జరిగింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడో ఉన్న రెండు వేల పంతొమ్మిది వరకు పాయకరావుపేటలో ఎమ్మెల్యేగా ఉన్న అనిత గారిని తీసుకొచ్చి కొవ్వూరు ఇచ్చారు, అక్కడ ఉన్న జవహర్ గారు జవహర్ గారిని తీసుకొచ్చి తిరువూరు ఇచ్చారు, అక్కడ ఉన్న ఆయన తీసుకొచ్చి ఇంకో చోటు ఇచ్చారు. ఇలా ప్రక్షాళన చేశారు. అంటే సాంప్రదాయబద్ధంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సాంప్రదాయబద్ధంగా గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఇతర వర్గాల పెత్తనం కారణంగా ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఉండట్లేదు. ఎమ్మెల్యేల పనితీరు మీద పదే పదే ఫిర్యాదులు ఆరోపణలు ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ నేను ఒక సూటిగా ఒక స్పా ఒక పాయింట్ చెప్తా. ఇతర ఎమ్మెల్యేలు కరప్షన్ చేయట్లేదా? ఓన్లీ రిజర్వ్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలే కరప్షన్ చేస్తున్నారా? కాదు, అందరూ చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా కరప్షన్కి అతీతులు కాదు. ఇక్కడ మ దీనికి లింక్డ్ ఇంకో పాయింట్ చెప్తా. ఒక అన్రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఏదో ఇతర సామాజిక వర్గాలు ఉన్న నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే అవడం కోసం పాతి కోట్లు ఖర్చు అయింది అనుకుందాం. అంటే ఎందుకు గొడవ వస్తుంది అనేది పచ్చిగా బోల్డ్గా ఒక సీక్రెట్ చెప్పేస్తా. సీక్రెట్ కాదు, అందరికీ చెప్పే అందరికీ తెలిసిందే, కానీ ఎవరు బయట మాట్లాడడానికి ఇష్టపడరు.
అంటే ఆ పిల్లి మెడలో గంట కట్టేది ఎవరని అంటారు అనుకుంటారు కదా, సో అలా గంట కట్టడానికి ఎవరు ఇష్టపడరు, నేను కట్టేస్తాను చూడండి. కాజు చెప్తా. ఇప్పుడు అన్రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో, జనరల్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అవ్వడానికి ఒక పాతిక కోట్లు ఇరవై కోట్ల ఖర్చు అయితే అందులో ఒక seventy percent eighty percent M L A జేబులో డబ్బులే ఖర్చు పెడతారు. వాళ్ళ ఆస్తులు అమ్ముకునో, వాళ్ళ సొంత డబ్బులో, వాళ్ళు సంపాదించుకున్నవో, వాళ్ళ ఆస్తుపాస్తులు తీసుకొచ్చి ఖర్చు పెడతారు కదా. కాబట్టి ఆ వచ్చే కరప్షన్ వాళ్ళే కలెక్ట్ చేసుకుంటారు. ఆ ఇరవై ఇరవై పెట్టినందుకో పాతిక పెట్టినందుకో తిరిగి ఒక యాభైయో అరవయో సంపాదించుకునే వేటలో పడతారు, పాలిటిక్స్ని బిజినెస్గా చేస్తారు. అది పక్కన పెడితే అన్ రిజర్వ్ నియోజకవర్గాలు వచ్చేసరికి వీళ్ళు పెట్టే డబ్బుల కంటే అక్కడ ఉన్న పార్టీల నాయకులు పెట్టే డబ్బులు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళ దగ్గర డబ్బులు తక్కువ ఉన్న కారణంగా, డబ్బులు వీళ్ళు పెట్టుకోలేని స్థితిలో ఉన్న కారణంగా ఆ నియోజకవర్గాల్లో ఉన్న ఇతర సామాజిక వర్గాల నాయకులు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు, పెట్టుబడి పెడతారు. కానీ కరప్షన్ వచ్చేసరికి పదవి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల వ్యవహార శైలి మారిపోద్ది. కరప్షన్ వచ్చేసరికి అంతా వీళ్ళకే కావాలంటారు, లేదా అక్కడ చిన్న తేడాలు వస్తాయి. అది విభేదాలకు గ్రూపులకు కారణమయ్యేది. అది ఎవరి డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే గొడవలు అవ్వట్లా, వీళ్ళకి పదవి ఇవ్వడానికి ఇంకొకరు డబ్బులు ఖర్చు పెట్టేసరికి గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. అవునా కదా? నేను ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని నియోజకవర్గాల్లో, ఈవెన్ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా కొన్ని చోట్ల ఎవరి డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. ఈ మధ్య మొన్న ఎలక్షన్స్లో ఎవరి డబ్బులు వాళ్ళే పెట్టుకున్నారు. ఈ ఎలక్షన్స్లో కొన్ని చోట్ల వాళ్ళ జేబులో డబ్బులు కాకుండా నాయకులే ఖర్చు పెట్టారు. అంటే ఇదంతా కూడా రాజ్యాంగబద్ధంగా మనం ఆమోదించాల్సిన మాటలు కాదు, కానీ కళ్ళెదురుగా జరుగుతున్న అంశాలే, ప్రాక్టికల్గా జరుగుతున్న అంశాలే, నిజాలే. కానీ మనం ఏ రాజ్యాంగం, చట్టం, వ్యవస్థలు ఇంత బలంగా ఉన్న చోట ఎన్నికలు అంటావు, డబ్బులు అంటావు, రిజర్వ్డ్ రిజర్వ్డ్ అంటావు, అన్రిజర్వ్డ్ అంటావు అని మీరు అనుకోవచ్చు. కానీ ఉన్నది ఉన్నట్టు రీజన్ చెప్పుకోవాలి. సో ఎవరు డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే, ఎవరి కాళ్ళు సంపాదిస్తుంటే గొడవలు అవ్వట్లా. ఎవరు ఈయనకి ఎమ్మెల్యే చేయడానికి ఇంకొకరు ఎవరో ఖర్చు పెడుతుంటే ఇతనేమో ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఎమ్మెల్యే అని నాకు ఎక్కువ కావాలి అని అంటుంటే, అరే నేను డబ్బులు పెట్టాను నేను సంపాదించుకోవాలని వాళ్ళు, నేను ఎమ్మెల్యేని నాకు ఎక్కువ కావాలని వీళ్ళు, అలా ఇద్దరు గొడవ పడుతున్నారు. అలా గొడవపడి రచ్చగెక్కుతున్నారు. అది ఇప్పుడు పార్టీలో గొడవ. ఇప్పుడు ఇరవై తొమ్మిది రిజర్వ్ నియోజకవర్గాలు ఉంటాయి, అందులో మేబీ ఒక రెండో మూడో కదా టీడీపీ I mean కూటమి ఓడిపోయారు, వైసీపీ వాళ్ళు గెలిచారు. బద్వేలు ఒకటి అండ్ ఎర్రగొండపాలెం ఒకటి, ఇంకా అరకు పాడేరు అది వేరే లెక్క కొంతకు వస్తుంది ఇది. సో మిగిలిన అన్ని చోట్ల ఆల్మోస్ట్ కూటమి ఎమ్మెల్యేలో ఉన్నారు. మరి ఎన్ని చోట్ల సఖ్యత ఉందో చెప్పండి? ఎక్కడ నాకు తెలిసి చాలా చోట్ల సఖ్యత లేదు. అటు అనంతపురం జిల్లా నుంచి పూతలపట్టు, ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో పూతలపట్టు కానీ గంగాధర నెల్లూరు కానీ సఖ్యత అంతగా లేదు. అనంతపురం జిల్లాలో సింగనమల కానీ లేదా ఇంకో నియోజకవర్గం ఏదో అక్కడ కూడా సఖ్యత అంతగా లేదు. ఈవెన్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో సఖ్యత అంతగా లేదు. విజయ్ కుమార్ గారి మీద ఫిర్యాదులు మొదలయ్యాయి.
ప్లస్ ఇంకేంటి, ఈ ముందుకు వస్తే ఇటు మనం తిరువూరు అంటే అందరం చెప్పుకుంటున్నాం, ఇప్పుడు ఆల్రెడీ బయటకు వచ్చింది విషయం. ఈవెన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చింతలపూడిలో ఆల్రెడీ మూడు నెలల నుంచి రచ్చ జరుగుతోంది. ఎనీ టైం వాళ్ళు బ్లాస్ట్ అవ్వచ్చు, గొడవ పెద్ద అవ్వచ్చు. గోపాలపురంలో కూడా సైలెంట్గా చాప కింద నీరులా ఉంది. కొవ్వూరులో రెడీ అయ్యి పార్టీ ఆఫీసులో ఆల్రెడీ కంప్లైంట్ల మీద కంప్లైంట్లు వెళ్తున్నాయి కొవ్వూరు ఎమ్మెల్యే గారి మీద. అలాగే తూర్పుగోదావరి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ప్రతి చోట కూడా రిజర్వ్ నియోజకవర్గాల్లో ఫిర్యాదులు పెరిగిపోయాయి. పార్టీ ఆఫీస్కి ఎమ్మెల్యేల మీద ఫిర్యాదులు పెరిగిపోయాయి. కరప్షన్ చేసేస్తున్నారు, కరప్షన్ చేసేస్తున్నారు, మాట వినట్లేదు, అది చేసేస్తున్నారు, ఇది చేసేస్తున్నారు. మిగిలిన వాళ్ళు చేయట్లేదా? మిగిలిన ఎమ్మెల్యేలు మిగిలిన నియోజకవర్గాల్లో అవినీతి జరగట్లేదా? ఓన్లీ ఈ నియోజకవర్గాల్లోనే జరుగుతుందా? సో ఇది ఎక్కడ వచ్చిందంటే, అంటే దీన్ని చర్చ జరగాలి నిజంగా. ఇది ఒక బోల్డ్ టాపిక్, ఇది ఎవరు కూడా మాట్లాడడానికి ఇష్టపడని టాపిక్, కానీ అందరికీ తెలిసిన టాపిక్. సో రాజకీయాల్లో అవినీతి తగ్గాలి, రాజకీయాల్లో అవినీతి తగ్గాలంటే ఏ విధంగా తగ్గుద్ది? దానికి చాలా కారణాలు ఉన్నాయి, చాలా మూలాల్లోకి వెళ్ళాలి. వెళ్తే మళ్ళీ చెప్పుకోవడానికి బాగుంటుంది, మనం ఇవన్నీ కూడా చెప్పుకోవడానికో మాట్లాడుకోవడానికో బాగుంటుంది తప్ప ఆచరణ సాధ్యం కాదు. ఆచరణ సాధ్యం అవ్వాలంటే చాలా టైం పడుతుంది. సో మన రాష్ట్రంలో పర్టికులర్గా రిజర్వ్ నియోజకవర్గాల్లో గెలిచిన వాళ్ళని ఆ పార్టీలు ప్రశాంతంగా ఉండనీయడం లేదు అనేది వాస్తవం. గత వైసీపీలో అదే జరిగింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అదే జరుగుతుంది. సో ఇప్పుడు స్టార్టింగ్ మాత్రమే, ఈ ఆరు నెలల్లో ఆరంభం మాత్రమే. మరో ఆరు నెలలు గడిచేసరికి ఈ ఇరవై తొమ్మిదికి గాను కనీసం ఒక పదిహేను నియోజకవర్గాల్లో రచ్చకెక్కుతారు. ఆ ఆరు నెలలు గడిచేసరికి ఈ ఎమ్మెల్యే మాకొద్దు, ఈయన మాకొద్దు, సీటు మార్చండి అని చెప్పి రోడ్డు ఎక్కుతారు. సో చివరికి చింపి చింపి కుక్కలు చింపిన విస్తర చేస్తారు ఆ నియోజకవర్గాలని. ప్రతి సంవత్సరం ప్రతి టర్మ్లో ఇదే జరుగుతుంది. సో దీన్ని మార్చాలి అంటే ప్రభుత్వ పెద్దలు ఇనిషియేషన్ తీసుకోవాలి. ఆ నియోజకవర్గాల్లో సఖ్యత చేకూర్చేందుకు ముందే రంగంలోకి దిగాలి, లేకపోతే మాత్రం జరగకుండా నష్టం జరిగిపోద్ది అనమాట. Thank you.